Friends, subscribe our new channel, share, like G nine T V.
రావడం జరిగింది. మీ అందరికీ మా ఊరి తరఫున మేము ఘన స్వాగతం పలుకుతా ఉన్నాం. మీ అందరి సహాయ సహకారాలు మా గ్రామానికి, మా పిల్లలకు, పెద్దలు అందరికీ కూడా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానిస్తాను.
Okay, thank you.
దుష్పరిణామం ఏదైతే ఉందో గార్లదిన్నె
ప్రమాదంలో జరిగింది.
రోడ్డు ప్రమాదంలో జరిగిన మృతుల కుటుంబాలను ఈరోజు మేము బాలగృహం నార్పల్లో పూర్వ విద్యార్థులు రావడం జరిగింది. వారి ఆత్మశాంతి ఈరోజు మేము రెండు నిమిషాలు మౌనించి వారి కుటుంబం పరామర్శించుకోవడానికి వచ్చినాం.
మృతుల కుటుంబాలకు అండగా నిలిచిన బాలుర వసతి గృహం పూర్వ విద్యార్థులు. అనంతపురం జిల్లా పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామంలో మృతుల కుటుంబాలకు ఆర్థిక సాయం అందించిన పూర్వ విద్యార్థుల సంఘం. నార్పల: ఇటీవల గార్లదిన్నె సమీపంలోని బస్సు ఆటోను ఢీకొన్న ప్రమాదంలో గాయపడిన పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామానికి చెందిన మృతుల కుటుంబాలకు, క్షతగాత్రుల కుటుంబాలకు నార్పల బాలుర వసతి గృహం పూర్వ విద్యార్థులు అండగా నిలిచి చేయూతనందించారు. ఆదివారం పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామంలోని మృతి చెందిన ఈశ్వరయ్య, కొండమ్మ దంపతులు, నాగమ్మ, నాగన్న దంపతులు, రామాంజినమ్మ, బాలపెద్దయ్య, జయరాముడు, నాగమ్మ తదితర కుటుంబాలతో పాటు క్షతగాత్రుల కుటుంబాలకు ఇంటింటికి వెళ్లి యాభై వేల రూపాయలను ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థుల సంఘం నాయకులు లక్ష్మయ్య స్వామి, బొమ్మలాటపల్లి వెంకటరాముడు, పెద్దన్న మాట్లాడుతూ గ్రామంలో అంతా పేదలేనని, వీరి కుటుంబాలు జీవనాధారం కోసం గార్లదిన్నె మండలానికి వెళ్లి రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెంది ఎన్నో కుటుంబాల్లో చీకటిని నింపారన్నారు. వీరికి ప్రభుత్వం ఆర్థిక సాయంతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. తమ వంతుగా ప్రతి కుటుంబానికి తమ పూర్వపు విద్యార్థులలో ఉన్నంతగా ఎదిగిన వారు తదితరులు కలిసి సామూహికంగా యాభై వేల రూపాయలను సేకరించి అందజేశామన్నారు. ఇం ఒకరికొకరు సాయంగా ఉంటూ తమ కుటుంబాల వారికి అండగా నిలవడమే తమ సంఘ ధ్యేయమన్నారు. మా పూర్వ విద్యార్థుల కలయిక ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుందని తెలియజేశారు. పూర్వ విద్యార్థుల సంఘం రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించినటువంటి నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించారు. ఎల్లుట్ల బుగ్గ సమీపంలో బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం సన్నిధిలో బాలుర వసతి పూర్వ విద్యార్థులు అందరూ కలిసి మన సంతోషాన్ని పంచుకున్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంతా మంచి జరగాలని, మా స్నేహితులు ఇంకా ఎక్కడున్నా కలుసుకుని మా పూర్వ విద్యార్థుల సంఘంలోకి చేర్చుకుంటాము, కలిసి ఉంటే కలదు సుఖం మీడియాతో మాట్లాడుతూ వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
చదివిన పిల్లలందరినీ తీసుకుపోయి కలెక్టర్తో మాట్లాడి అవుట్సోర్స్ ఉద్యోగమైనా లేదా రిక్రూట్మెంట్ చేసి బ్యాక్లాగ్ వేకెన్సీ ఎప్పుడైనా వీళ్ళ ప్రత్యేక చొరవ తీసుకొని మేము ఉద్యోగానికి పోరాడతాము ఈ సభ తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో లక్ష్మయ్య స్వామి, వెంకటరాముడు, సూరి, మిద్దె కుల్లాయప్ప, పెద్దన్న తదితర సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల సంఘం నాయకులు బాల సంజప్ప, నారాయణస్వామి, పాత్రికేయుడు లక్ష్మీనారాయణ, డీసీ పెద్దయ్య, మిద్దె కుల్లాయప్ప, గుజ్జల వెంకటరాముడు, వేణుగోపాల్, సుధాకర్, ఓబులేసు, గూగుడు కుల్లాయప్ప, ఏసీ కుల్లాయప్ప, లక్ష్మయ్య, నాగరిక బూసి నారాయణస్వామి, రామాంజనేయులు తదితరులు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
జయరాం గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి విద్యార్థుల తరఫున మేమందరం ప్రతి ఒక్క కుటుంబాన్ని మనస్ఫూర్తిగా పరామర్శించడం జరుగుతుంది. ఆ కుటుంబం ఎల్లవేళలా మా అండదండలు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మా పూర్వ తరపున కుటుంబానికి సమస్య చేతన వరకు ఆ చేతనైన మీకు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా అందరూ మేము మాట ఇస్తాం.
చనిపోయినందువలన మానవ దృక్పథంతో మా ప్రభుత్వంతో ఏదన్నా కానీ చర్య తీసుకొని మాట్లాడి మా వంతు మేము సాయంగా నేను కూడా పనిచేస్తున్నా. నార్పల పనిచేసినాను. ఇప్పుడు హెడ్ ఆఫీస్లో నేను అక్కడ పనిచేస్తున్నాను.
Thank you thank you.
నా పేరు ముత్తున్నా.
అందరం కలిసికట్టుగా చెప్తా ఉన్నటువంటి మాట ఇది, నేను ఎక్కడ కాదు. దయచేసి మీరు అందరూ ఏ చిన్న జరిగి తెలియజేయాలి. తెలియజేస్తే మేము కలిసికట్టు అందరినీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని ప్రోగు చేసుకుని వచ్చి ఈ సమస్యను పరిష్కారానికి ముందు మేము వీళ్ళందరూ మాట.
అవకాశం ఇచ్చిన గ్రూప్ విద్యార్థులకి నమస్కారం.
ఒక్క నిమిషం. ఈరోజు పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామం ఎంతో ఈ ఊరికి పేరు తెచ్చినటువంటి బుగ్గల రామలింగేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు మా పూర్వ విద్యార్థులైనటువంటి హాస్టల్ విద్యార్థులందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. దేవుని దర్శనం చేసుకొని ఈ శుభ సంతోషంలో మా గ్రూప్ సభ్యులందరం కలిసి దిగినటువంటి ఈ క్యాలెండర్ని ఈరోజు ఆవిష్కరించడం మేమందరం కూడా శుభ పరిణామంగా మేమందరం కూడా ఈరోజు ఈ ఆవిష్కరణను మేమందరం కూడా సంతోషంగా వ్యక్తం చేస్తాము. సంతోషం విద్యార్థులు ఉన్నాం, అందరం కూడా కలవాలి. ప్రతి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములు కావాలని మేము మేము ప్రతి ఒక్కరం కూడా ఏ ఒక్కరికి ఏ ఆపద సంభవించినా, ఎవరికి ఏ సమస్య వచ్చినా మేమందరం కూడా కలిసికట్టుగా పోయి ఆ సమస్యను పరిష్కరించే విధంగా భగవంతుడు మాకు మా ఈ భగవంతుని సన్నిధిలో మేము కోరుకున్నటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరం కూడా విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, భవిష్యత్ రాబోయే తరాలు వాళ్ళందరూ కూడా కూడా ఇటువంటి విధానాన్ని మనం అందరం కూడా అవలంబించుకొని ప్రతి ఒక్కరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటాము.
పూర్వ నమస్కారం. ఈరోజు నార్పల బాలుర వసతి గృహం పూర్వ విద్యార్థులంతా ఇక్కడ సమావేశమైనాము. పుట్లూరు మండలం బుగ్గ దేవాలయం దగ్గర కలవ కలవడం అనేది చాలా శుభ శుభపరిణామం. ఎందుకంటే అంతా పేదరికం నుంచి వచ్చి ఉన్నతమైన చదువులు చదివి వాళ్ళ పరిధిలో అభివృద్ధి చెందినారు. అభివృద్ధి చెందిన వారి యొక్క విద్యా వైద్యం కోసం ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఈ మధ్య కాలంలో కూడా కలిసి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ జరి ఆవిష్కరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా విద్యా వైద్యం కోసం మెరుగైన ఫలితాలు సాధించడం కోసం ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యాచరణ ప్రణాళిక ద్వారా ముందుకెళ్ళడానికి మా సంఘం సంకల్పించింది. Thank you.
పూర్వ విద్యార్థుల వసతి గృహం తరపున మేము అందరము కలిసి ఒక చోట చదువుకున్నాము.
ఎంత తొంభై రూపాయలు.
దాని గుర్తుగా ఎవరు ఎవరైనా కానీ మా విద్యార్థులలో వాళ్ళ కుటుంబాలు ఎవరైనా కానీ విద్యా వైద్యానికి మా సంపాదనలో ఏదో ఉడతాభక్తిగా సహాయం చేస్తున్నాము.
తొంభై ఒకటి ఉంది, డెబ్బై ఒకటి ఉంది. తొంభై డెబ్బై.
వాళ్ళ సంక్షేమం కోసం కృషి చేస్తున్నాము. శుభ పరిణామము. ఆ భగవంతుడు మాకు ఇంకా కొన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకు, మీడియాకు మా హాస్టల్ విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నార్పల ప్రభుత్వ బాలవసతి గృహ.